సూసైడ్ చేసుకోవాల్సిన పరిస్థితి, రెండుసార్లు చచ్చి బతికాను అంటుంది kitha kithalu హీరోయిన్. టాలీవుడ్లో తనకంటూ మంచి గుర్తింపు దక్కించుకుంది నటి Geetha Singh. kitha kithalu హీరోయిన్గా తెలుగు ప్రేక్షకులను మెప్పించగలిగింది. కమేడియన్గా, హీరోయిన్గా ఆమె చిత్రంలో పోషించిన పాత్ర ఇప్పటికీ ఆడియన్స్ను ఆకట్టుకుంటూ ఉంటుంది. ఇక Geetha Singh 20 సంవత్సరాలుగా తెలుగు చిత్ర పరిశ్రమలో యాక్టివ్గా ఉంటున్నారు. నటిగా తనకు నచ్చిన అవకాశాలను వినియోగించుకుంటూ ప్రేక్షకులకు మరింతగా వినోదాన్ని పంచుతూ ఉన్నారు. 2004లో జై సినిమాలో ముఖ్య పాత్రలో నటించి మొదటిసారిగా వెండితెరపై మెరిచింది Geetha Singh. అప్పటి నుంచి బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో అలరిస్తూనే వస్తుంది. ఇక బుల్లితెరపై తనదైన శైలిలో దూసుకుపోతున్న జబర్దస్త్ వర్ష ప్రస్తుతం కిసిక్స్ టాక్ షోకు హోస్ట్గా వ్యవహరిస్తున్న సంగతి తెలిసిందే. ఈ షోకు ఇప్పటికే టాలీవుడ్ నటీనటులు, బుల్లితెర సెలబ్రిటీలు హాజరవుతూనే ఉన్నారు. తమ గురించిన ఇంట్రెస్టింగ్ విషయాలను, తమ బాధలను, తాము జీవితంలో ఎదుర్కొన్న సవాళ్లను చెబుతూ వస్తున్నారు ఈ షోలో. ఈ క్రమంలో Geetha Singh కూడా అక్కడికి వచ్చింది. షోకు హాజరైన Geetha సింగ్ను జబర్దస్త్ వర్ష పలు ఆసక్తికరమైన ప్రశ్నలు అడిగింది. అందుకు Geetha Singh స్పందిస్తూ తన లైఫ్ గురించి, కెరీర్ గురించి షాకింగ్ కామెంట్స్ అయితే చేసింది. ఇక Geetha Singh మాట్లాడుతూ, నేను ప్రస్తుతం చాలా హ్యాపీగా ఉన్నాను. నా దృష్టిలో నేను సూపర్ సెక్సీగా ఉంటాను. ఇక నేను ఇప్పటి వరకు పెళ్లి చేసుకోలేదు. ప్రధానంగా నన్నే ఎవరు మెచ్చలేదు. దాంతో ఇక బతకన్రా బాబు అంటూ నేను కూడా పెళ్లి చేసుకునే ఆలోచనను వదులుకున్నా. ఇప్పటికీ నేను పెళ్లి చేసుకుందామని రెడీగా ఉన్నా. నన్ను పెళ్ళాడటానికి ఎవరు రెడీగా లేరు. ఇక తెలుగు చిత్ర పరిశ్రమలో నా ఫేవరెట్ కమీడియన్ ఆలీ. ఆయన అంటే చాలా ఇష్టం. Touch me don't touch me అంటూ ఆయన చెప్పిన డైలాగ్ నాకు చాలా నచ్చుతుంది. ఇక ఆలీతో రొమాంటిక్ సీన్లో నటించేందుకు కూడా నేను సిద్ధమే, కానీ ఆయన ఒప్పుకోరు కదా అంటూ జబర్దస్త్ వర్షకు అయితే సమాధానం ఇచ్చింది. అలాగే వెండితెరపై ప్రస్తుతం ఎక్కడ ఎక్కువగా అయితే కనిపించడం లేదు. ఆడియన్స్ను బాగా మిస్ అవుతున్నాను. నాకు ఆఫర్లు రాకపోవడానికి కారణం జనరేషన్ గ్యాప్ అనే అనుకుంటూ ఉన్నాను. ప్రస్తుతం ఇండస్ట్రీలోకి కొత్త కొత్త డైరెక్టర్స్ వస్తున్నారు. ఇక వాళ్ళు అవకాశాలు ఇవ్వడం లేదు. కాస్త మేం ఉన్నామని కూడా గుర్తించండి. కొంతమందికి ఎలాంటి యాక్టింగ్ కూడా రాదు. అలా ఏమీ రాని వాళ్లకు మీరు ఒక స్థాయిని ఇచ్చేయడం సరికాదేమో. ఇక మాకు ఇచ్చే రెమ్యునరేషన్ ఎక్కువ అని భావించే వాళ్ళు మా స్థానంలో మరొకరిని ఎక్కడి నుంచో తీసుకొస్తూ ఉన్నారు. ఆమెకు మాత్రం ఎక్కువ రెమ్యునరేషన్ ఇచ్చి మంచిగా చూసుకుంటూ ఉన్నారు.
ఇక తెలుగు నటీనటులను తక్కువగా చూస్తూ ఉంటారు. నేను ఒక సినిమా చేస్తున్న సమయంలో అవమానపడ్డాను. ఆ సినిమా షూటింగ్ సమయంలో జెంట్స్కు లేడీస్కు ఒకటే కార్వ్యాన్ పెట్టారు. అది కూడా వాష్రూమ్ కోసమని పెట్టారు. నేను నా హెయిర్ డ్రయర్ క్యార్వాన్లోకి వెళ్తుంటే ఒకరు ఉండి, హే ఎవరు ఆమె జూనియర్ ఆర్టిస్ట్ క్యార్వాన్లోకి వెళ్ళిందని నన్ను అవమానించింది. ఇక నెక్స్ట్ డే అల్లరి నరేష్ సెట్లోకి కోవై సరళతో మాట్లాడుతూ ఉన్నారు. అప్పుడు నన్ను పిలిచారు. ఎవరైతే అవమానించారో ఆమె ముందు నా గురించి చెప్పడం స్టార్ట్ చేశారు. ఈమె నా హీరోయిన్, నాకు తన వల్లనే ఇండస్ట్రీలో బ్రేక్ వచ్చిందని నరేష్ చెప్పడంతో వాళ్ళు షాక్ అయ్యారు. ఇక నాకంటూ నా జీవితంలో ఉన్నది నా కొడుకు ఒక్కడే. వాడి చదువు మొత్తం మోహన్ బాబు గారే చూసుకున్నారు.